హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి swift తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతానండి. ఎందుకంటే రెండు లక్షలు లక్ష యాభై వేలు ఇట్లా బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతారు. తక్కువ బడ్జెట్లో కావాలని చెప్పానంటే ఇది తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినటువంటి వెహికల్ వచ్చేసి రెండు వేల ఏడు మోడలు. దీని ఆర్ఆర్సీ వచ్చేసి మీకు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉన్నదండి. మీరు రెన్యువల్ చేయించుకోవడం అవసరం లేదు. మళ్ళీ తర్వాత కూడా బండి బాగు బండి మంచి కండిషన్లు ఉంటే మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు కూడా ఆర్ఆర్సీ వస్తుందండి. swift VXi తక్కువ బడ్జెట్లో చాలామంది తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అడుగుతాను కాబట్టి తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఒక్కసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తే చూడండి, చూసుకోవచ్చు. Swift Maruti Swift VXi టైర్లు కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ చూసుకోవచ్చు. తక్కువ బడ్జెట్ చాలామంది తక్కువ బడ్జెట్ అడుగుతానని ఇది తీసుకొచ్చినాను. చాలా తక్కువ బడ్జెట్లో చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. వచ్చేసి ఇది చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ పెట్రోల్ వెహికల్ చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నది డోర్ కూడా. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల కూడా ఒరిజినల్గా ఉన్నదండి డోర్. పవర్ విండో, స్పీకరు చూసుకోవచ్చు. వెనకాల సీట్లు కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల డోరు ఒరిజినల్గా ఉన్నది చూసుకోవచ్చు. పవర్ విండో వెనకాలది రూప్ కూడా చూసుకోవచ్చు. మీకు ఇది డ్రైవర్ డోరు చూసుకోవచ్చు. ఇది కూడా ఒరిజినల్గా అంటే ఒరిజినల్గా ఉన్నదండి. పవర్ విండోస్, ఇగో సెంటర్ లాక్ అవుపడుతుంది కదా, సెంటర్ లాకు.
దీనికి చూసుకోవచ్చు, ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ చూసుకోవచ్చు. ఫ్రీగా పడుతున్నాయండి, చూసుకోవచ్చు. ఫ్రీ అంటే ఫ్రీ ఉన్నాయి. మీరు కావాలంటే చెక్కింగ్ కూడా చేసుకోవచ్చు. ఫ్రీగా అంటే ఫ్రీగా పడుతున్నాయి. ఒకసారి రీడింగ్ కూడా చూద్దాం. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. డెబ్బై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఐదు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. చూసుకోవచ్చు, మీకు చూసుకోవచ్చు, లైటింగ్ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఏడు మోడలు వచ్చేసి మీకు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆర్ఆర్సీ కూడా ఉన్నదండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బండి మాత్రం మొత్తం డోర్లు గిట్ల అన్ని చూసినా డోర్లు నాలుగిటికి నాలుగు డోర్లు ఒరిజినల్గానే ఉన్నాయండి. కేవలం డెబ్బై ఏడు వేలకి ఎక్కడ గింత స్క్రాచ్ లేదండి వెహికల్ వచ్చేసి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, ఓ ఇరవై ముప్పై కిలోమీటర్లు టెస్ట్ రాలు చూసుకోరి, అప్పుడు అన్నది వెహికల్ తీసుకోరి. ఇది మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలే చెప్తాను అండి. కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తాను. తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతానని చెప్పని ఈ వెహికల్ అన్నది తీసుకురావడం జరిగిందండి. కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలు మిస్ కాకండి. ఇది ఒక లక్ష అరవై ఐదు వేలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకోరి. ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకున్నారు. కేవలం ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ ఎదిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీది ఎవరైనా వెహికల్ ఉన్నా కూడా, ఏ వెహికల్ ఉన్నా కూడా ఫోర్ వీలర్ వెహికల్ తీసుకురండి. మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర పార్కింగ్ పెట్టి మీకు ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా, పార్కింగ్ ఛార్జ్ తీసుకోకుండా మీకు వెహికల్ అనేది అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంకా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలు, కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలు అండి. Okay friends, right.